దళిత యువకుడిపై కూటమి ప్రభుత్వం జాత్యహంకార ధోరణి చూపింది అని మాజీ ఎంపీ మార్గాని భరత్ ఆరోపించారు. రాజమండ్రిలో దళిత యువకుడిపై జరిగిన సంఘటనలో ఢిల్లీలో ఎస్సీ కమిషన్ కు ఫిర్యాదు చేశామన్నారు. జనవరి మూడో వారంలో కమిషన్ ఆంధ్రప్రదేశ్ కు రానుందని, దీనికి సంబంధించిన ఇప్పటికే ఉన్నతాధికారులకు నోటీసులు జారీ చేశామన్నారు. సర్దార్ గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణ కార్యక్రమానికి హాజరైన బీసీ మంత్రులు మూడుసార్లు క్షమాపణ చెప్పాల్సి రావడం దారుణమన్నారు.
క్లీనర్ ఛార్జీలు, ఈ ఛార్జీలు, ఆ ఛార్జీలు అన్ని కలిపి అక్కడ లారీకి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు పుచ్చుకుంటున్నారు. అంటే ఈ ఎనిమిది వేల ఐదు వందల్లో, ఎందుకంటే ఇప్పుడు బోట్ మెన్స్ కూడా పెద్ద పనేం లేదు, మొత్తం డ్రెడ్జింగ్ చేసేస్తున్నారు, ఖర్చు కూడా పెద్ద అవ్వదు. లారీకి మహా ఖర్చు అయితే ఒక రెండు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. అక్కడ చోటా మోటా నాయకులు ఒక వెయ్యో పదిహేను వందలు తీసుకుంటే ఎమ్మెల్యే గారికి ఒక లారీకి, చిన్న లారీ పెద్ద లారీ యావరేజ్ చేసుకుంటే నాలుగు వేల రూపాయలు కడుతుందండి. అంటే రోజుకి ఆరు వందల లారీలు చొప్పున వేసుకుంటే ఈ ఈవీఎం ఎమ్మెల్యే గారి సామ్రాజ్యం రోజుకి ఇరవై నాలుగు లక్షల రూపాయలు ఆయన ఆదాయం. ఎంతండి? ఇరవై నాలుగు లక్షల రూపాయలు రోజుకి. ఇంత దారుణంగా యథేచ్ఛగా ఒక వైట్ కాలర్ వేసుకుని మరి దోచే కార్యక్రమం చేస్తాం. ఇంతకన్నా ఇంతకన్నా దారుణంగా చేసే కార్యక్రమం ఎక్కడైనా ఉందా? మూడు రకాల మందుల షాప్ ఎక్కడ కూడా ఉండదు. మరి ఎమ్మెల్యే గారి సామ్రాజ్యంలో, ఈవీఎం ఎమ్మెల్యే సామ్రాజ్యంలో మూడు షాపులు పక్క పక్కన పెట్టించాడు. ఓ పక్కనేమో హోమియో స్టోర్స్, ఓ పక్కనేమో జల్సా వైన్స్, ఇంకో పక్క.